Sikha Chaudhary alias Madhuri Jayaram murder కేసులో అనుమానితురాలు ముందు, ఆ తర్వాత ఆమెకేమి లేదని తేల్చేశారు. తర్వాత జయరాం భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు, హైదరాబాద్ వచ్చి ఆవిడ పాత్ర ఉందని. ఈ లోపుగా హత్య జరిగింది హైదరాబాద్లో, శవం మాత్రమే అక్కడ పడేశారు కాబట్టి అందులో ఉన్నటువంటి నిందితుల్ని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు రిమాండ్కి అయితే పంపిస్తే ఆ కేసునే ఆంధ్ర నుంచి తెలంగాణకి పంపించేస్తాం, అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల పాత్ర కూడా ఉందన్నటువంటిది తాజాగా బ్రేకింగ్ న్యూస్ల్లో వచ్చినటువంటి సమాచారం. మరి ప్రభుత్వం లీగాలిటీస్ని చూస్తుంది అంటున్నారు, అది ఎంతవరకు పాజిబుల్ అవుతుంది? ఇది కూడా ఒక కొత్త పరీక్ష, ఒక రకంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాలకి మొదటిసారి ఈ తరహా పరీక్ష. ఇందులో కనుక ప్రభుత్వాలు బాధ్యతగా స్పందిస్తే రేపు పొద్దున ఇంకోటి ఇట్లాంటివి చేయకుండా ఉంటాడు, లేకపోతే రేపటి నుంచి అక్కడ మర్డర్ చేసి ఇక్కడ, ఇక్కడ మర్డర్ చేసి అక్కడ పడేస్తారు, అక్కడ రేపులు చేసి ఇక్కడ, ఇక్కడ రేపులు చేసి అక్కడ పడేశారంటే ఇక ఆ నిందితులు దర్జాగా తిరగడానికి నన్ను ఈ ఇదివరకు మేము చూస్తుండేవాళ్ళం, ప్రకాశం బ్యారేజ్ దగ్గర మర్డర్లు జరిగితే కనుక కృష్ణానదిలో పడేస్తే తాడేపల్లి పోలీసులా లేకపోతే బెజవాడ పోలీసులా అని తేల్చుకోవడానికి సరిపోయేది. వీళ్ళిద్దరూ తేల్చుకునే లోపు ఆ కేసు కాస్త అటకెక్కిపోయేది, ఆ శవాలు అనుమానితుల జాబితాల కింద పడేసి కొన్నాళ్ళు పోయిన తర్వాత కేసులు మూతపడిపోయాయి. అట్లాంటి స్టేజీలు తెస్తారు నేరస్తులు. ఇప్పుడు ఈ విషయంలో బాధ్యతగా స్పందించాలని స్పందిస్తారని కోరుకోం. కాకపోతే ఇప్పుడు ఏమవుతుంది, ఆమె నిర్దోషి, ఆమెకేం సంబంధం లేదని పోలీసులు తేల్చేశారు. ప్రొవకేషన్ అంటారు. ఒకటి ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించడం, దాని కింద కేసులు పెడతారు సాధారణంగా ఇట్లాంటి అంశాలు. కానీ మొత్తం మీద పోలీసులు అయితే ఆ కేసు పెట్టకుండా పంపించేశారు. ఇక్కడ హత్య జరిగింది అని తెలుసు అమ్మాయికి, పోలీసులకు సమాచారం అందించలేదు. హత్య జరుగుతోంది అన్నది తెలుసు, కిడ్నాప్ జరిగింది అన్నది తెలుసు, అయినా పోలీసులకు సమాచారం అందించలేదు. హత్య జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీస్ లాక్కుపోయింది. అంటే తెలిసి ఉద్దేశపూర్వకంగా సమాచారాన్ని దాచడం, హత్య జరుగుతోందని తెలిసి కూడా సమాచారం అందజేయకపోవడం, దీని కింద వాస్తవంగా అయితే కేసు పెట్టాలి, కానీ పోలీసులు పెట్టలేదు. దాంతో ఆవిడ బయటికి రాగలిగింది. ఇప్పుడు జయరాం భార్య పెట్టినటువంటి కేసు ఆధారంగా కూడా ఇక్కడ చోరీ కేసు పెట్టచ్చు ఆవిడ మీద. ఎందుకంటే ఇంట్లోకి ప్రవేశించి ప్రాపర్ అక్కడ ఉన్న కాగితాలు ఏం పట్టుకుపోయిందో తెలియదు. అట్లాగే ఆవిడకి హత్య సంగతి తెలిసి కూడా దాచిందన్నటువంటిది అయితే ఆమె పెట్టలేదు, బట్ ఈ కాన్సెప్ట్ మీద పెట్టింది, దీని మీద దర్యాప్తు చేయమని కూడా కోరింది. ఇప్పుడు కనుక బాధ్యతగా దీంట్లో చేయాలనుకుంటే నిజంగానే దొంగతనం కేసు పెట్టచ్చు, దోపిడీ కేసు పెట్టచ్చు. అంటే దోపిడీ కేసు అంటే ఆయుధాలతో వెళ్ళలేదు కాబట్టి దోపిడీ కిందకి రాదు, కాకపోతే దొంగతనం కేసు మాత్రం పెట్టచ్చు. అట్లాగే సమాచారాన్ని దాచినటువంటి కేసు ఆమె మీద పెట్టచ్చు, తెలిసి హత్యను ఆపలేకపోవడం అన్నటువంటి కేసుని ఆవిడ మీద పెట్టచ్చు. అదే సందర్భంలో అసలు ఈ పరిస్థితులన్నిటికీ కారణమే తను కాబట్టి ఆ కోణాన్ని కూడా ప్రొజెక్ట్ చేయొచ్చు. మరి ఈ అంశంలో తెలంగాణ పోలీసులకి ఆంధ్ర పోలీసులు ఇస్తారా లేకపోతే కేవలం మీడియా హైప్ కోసం? ఎందుకంటే శిఖా చౌదరి అన్నారు, రాకేష్ రెడ్డి అన్నారు, రాకేష్ రెడ్డిని అరెస్ట్ చేశారు, శిఖా చౌదరిని వదిలేశారు అన్నటువంటి పేరు రానియకుండా ఉండటం కోసం ప్రస్తుతం అయితే తెలంగాణకి మళ్ళిస్తామని అయితే చెప్పారు. మరి ప్రాక్టికల్గా చేస్తారా లేదా? ఇంకోటి అక్కడ ఆవిడొచ్చి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో చేస్తారా లేదా అన్నటువంటిది తేలాల్సి ఉంది.